హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేనైతే ఈరోజు బగారా వండుతున్నా. దానికి చూడండి, అలా పోపు దినుసులు అయితే వేసుకున్నా, లవంగాలు, ఏలకులు, చెక్క, అలాగే ఇగో మిర్చి, ఆనియన్ వేసుకున్నా. అన్నీ అయితే ఇలా రెడీ పెట్టుకున్నా. పుదీనా ఒకటి లేకుండా ఉన్నదంతా వేస్తున్నా. పుదీనా ఉంటే ఇంకా బాగుంటుంది, పుదీనా లేదు కాబట్టి ఇలా ఉన్నదంతా అయితే వేస్తున్నా. అలాగే కరివేపాకు వేసాను, కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే వేస్తున్నా, కొంచెమే వేస్తున్నా, ఇంకొంచెం తర్వాత వేస్తాను. ఇలా ఫ్రై అయినాక ఇంకా బిర్యానీ ఆకులు అయితే సుంచి వేస్తున్నా, బిర్యానీ ఆకులు కూడా వేస్తున్నా. ఇప్పుడైతే అల్లం వేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా, ఇప్పుడు కొంచెమే వేస్తున్నా, మళ్ళీ తర్వాత వాటర్లో కొంచెం వేద్దామని. ఇప్పుడైతే ఎసరు పోసేస్తాగా నేను. ఇప్పుడైతే వాటర్ ఎసరు పోసేస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎసరైతే వచ్చింది. ఎసరు వచ్చినాక నేనైతే బియ్యం వేసాను. బియ్యం వేసి ఇప్పుడు కలుపుతున్నా చూడండి, వేసాను. ఇదైతే నేను చూడండి, ఇవైతే నేను రెండు గ్లాసులతో వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం దగ్గర పడింది ఫ్రెండ్స్. నేను మూత పెడుతున్నా. మేమైతే కలర్ వేసుకోవట్లేదు, మాకు కలర్ అంటే నచ్చదు, అందుకే మేము వట్టిగా సాదాగా పెట్టేసుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మా పాపకి ఫుడ్ కలర్ కావాలంట, నేనైతే అందుకే లైట్గా ఫుడ్ కలర్ కలిపాను చూడండి. ఇప్పుడైతే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇగో రైస్ అయితే రెడీ. చూడండి ఎలా అయిపోయిందో, ఇగో అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? మరి మీకు కనుక నా బగారన్నం నచ్చినట్టయితే like, share, subscribe. Bye friends, bye. Like, share, subscribe. Bye.